సృష్టి ప్రారంభంలో విష్ణువు బ్రహ్మల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చినప్పుడు అగ్ని స్తంభ రూపంలో శివుడు ఆవిర్భవిస్తాడు. ఈ అఖండమైన జ్యోతిర్లింగానికి మొదలు చివర తెలుసుకోవడానికి బ్రహ్మ హంస రూపంలో పైకి, విష్ణువు వరాహ రూపంలో కిందికి వెళుతారు. బ్రహ్మ అసత్యం చెప్పగా విష్ణువు సత్యాన్ని ఒప్పుకుంటారు. శివుడు కోపించి బ్రహ్మకు శాపమిచ్చి విష్ణువుకు వరమిస్తాడు. ఈ ఘట్టం శివుడే పరమశక్తి అని, నిరాకారుడైన పరబ్రహ్మ అని వివరిస్తుంది. ఈ రూపమే లింగానికి మూలం. బ్రహ్మ కుమారుడైన దక్షుడు అపారమైన అహంకారంతో ఉంటాడు. అతని కుమార్తెల్లో ఒకరైన సతీదేవి పరమశివభక్తురాలు. దక్షుడు ఎంత వారించినా సతి తన మనస్సులో పరమేశ్వరుడినే తన భర్తగా భావిస్తుంది. శివుడు ఆమె భక్తికి మెచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడు. దక్షుడు ఈ వివాహాన్ని ఏమాత్రం అంగీకరించక శివుడిని ద్వేషిస్తాడు. ఈ ఘట్టంలో సతి పట్టుదల, శివునిపై ఆమెకు ఉన్న అనంతమైన భక్తి స్పష్టమవుతాయి. దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టి తన అల్లుడైన శివుడిని తప్ప దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. శివుడిని అవమానించడమే అతని ముఖ్య ఉద్దేశం. ఆహ్వానం లేకపోయినా సతీదేవి తన భర్తను సమర్థించుకోవడానికి యజ్ఞవాటికకు వెళుతుంది. అక్కడ దక్షుడు శివుడిని తీవ్రంగా అవమానించడంతో సతి భరించలేక యజ్ఞగుండములోకి దూకి దేహత్యాగం చేస్తుంది. ఈ దుఃఖవార్త విన్న శివుడు ఉగ్రరూపం దాలుస్తాడు. సతీదేవి దేహత్యాగం తరువాత శివుడు పడిన దుఃఖం, కోపం తీవ్రంగా ఉంటాయి. తన జటాజూటం నుండి వీరభద్రుడిని, భద్రకాళిని సృష్టిస్తాడు. వీరభద్రుడు అత్యంత భయంకరమైన రూపంతో దక్ష యజ్ఞాన్ని నాశనం చేసి దక్షుడి తల నరికివేస్తాడు. తరువాత శివుడు సతీదేవి దేహాన్ని తన భుజాలపై మోస్తూ విశ్వమంతా తిరుగుతాడు. విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని యాభై ఒక్క భాగాలుగా విభజించి శక్తి పీఠాలను స్థాపిస్తాడు. ఈ ఎపిసోడ్ శివుడి శక్తిని, కోపాన్ని తెలుపుతుంది. సతీదేవి హిమవంతుని కుమార్తెగా పార్వతిగా జన్మిస్తుంది. మరోవైపు శివుడు సతీదేవి జ్ఞాపకాలతో లోకానికి దూరంగా ఘోరమైన తపస్సులో నిమగ్నమయ్యుంటాడు. తారకాసురుడు అనే రాక్షసుడు తన తపస్సు ద్వారా బ్రహ్మ నుండి వరాలు పొంది దేవతలను పీడిస్తూ ఉంటాడు. శివుడి కుమారుడు మాత్రమే అతన్ని చంపగలడని బ్రహ్మ చెప్పడంతో దేవతలు శివుడి తపస్సును భగ్నం చెయ్యడానికి ప్రయత్నిస్తారు.
దేవతల అభ్యర్థన మేరకు మన్మథుడు, కామదేవుడు శివుడి తపస్సును భగ్నం చెయ్యడానికి పూల బాణాన్ని సంధిస్తాడు. శివుడు కళ్ళు తెరిచి కోపంతో తన మూడవ కన్ను తెరిచి మన్మథుడిని బూడిద చేస్తాడు. ఆ తరువాత పార్వతి శివుడిని తన భర్తగా పొందాలని నిర్ణయించుకొని మన్మథుడు చేసిన తప్పుకు శిక్షగా తాను కూడా కఠోరమైన తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు చివరకు ఆమెను అంగీకరిస్తాడు. పార్వతి తపస్సుకు ప్రసన్నుడైన శివుడు ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఈ వివాహం కేవలం ఒక వేడుక కాదు, ఇది ప్రకృతి, పార్వతి, పురుషుడి, శివుడు కలయిక. వారి వివాహం తరువాత కైలాసం దేవతలందరికీ మరియు సమస్త లోకాలకు శాంతి కేంద్రంగా మారుతుంది.